ఎందుకంటే మనకి దేవుడి దయ వల్ల జలాశయాలన్నీ నిండుగా ఉన్నాయి. అలాగే మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎక్కడ ఇబ్బంది లేనటువంటి విధంగా మనం కాలువలు తవ్వుకున్నాం. మొదటి ఆయకట్టు నుంచి చివరి ఆయకట్టు వరకు రైతులకి నీళ్లు అందే విధంగా ఎక్కడ అడ్డంకులు లేకుండా మనం అన్ని కాలువలు పూడికలు తీసుకోవడం జరిగింది. గత ఇరవై సంవత్సరాల నుంచి పూడికలు తీయని కాలువలు కూడా రైతులు ఎక్కడైనా ఇబ్బంది ఉంటే వచ్చి నేరుగా చెప్పండి, దాన్ని తప్పకుండా ఆ సమస్య మీకు తీరుస్తామని చెప్పాను. జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే ఎక్కడా లేనట్టు విధి విధంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో రైతన్నులు అందరూ కాలువలు తవ్వించుకొని సుభిక్షంగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. అది మీరు చెప్పాలి, ఎక్కడైనా పొరపాటు ఉందేమో నాకు తెలీదు. నేనైతే మొత్తం అందరికీ కాలువలు తవ్వించాను. ప్రతి మండలంలో, ప్రతి ఊర్లో, ప్రతి కాలువలో, ప్రతి కాలువకి మనము మన ఎవరైతే వీళ్ళందరూ ఉన్నారో మన పెన్నా డెల్టా చైర్మన్ కానీ నీటి సంఘ అధ్యక్షులకు కానీ అందరికీ తెలియజేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అవి రైతులకి అందుబాటులోకి తీసుకొచ్చారని చెప్పి నేను అనుకుంటున్నాను. అలాగే మనం టైంకి నాటులు కూడా వేసుకున్నాం. ఆ కాలువలు తవ్వడం వల్ల ఈరోజు మనం పోసుకున్న నారు అది పోకుండా కొంచెం రైతులకి సహాయపడిందని చెప్పి చాలామంది రైతులు నా దగ్గరకు వచ్చి ఈరోజు కూడా రైతు సంఘ అధ్యక్షులు వచ్చి చెప్పడం జరిగింది. అదేవిధంగా.